శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగం. శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. భగవానుడు ఇలా అన్నాడు, ఓ అర్జున, మన ఇద్దరికీ ఎన్నో జన్మలు గడిచిపోయాయి. నీవు వాటిని మరిచిపోయావు, కానీ అవన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి. The Supreme Lord said, both you and I have had many births, O Arjun. You have forgotten them, while I remember them all, O Parantapa. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ అర్జున, ఎప్పుడెప్పుడైతే ధర్మము క్షీణించునో, అధర్మము ప్రబలునో, ఆ సమయంలో నన్ను నేను భూలోకంలో సృజించుకుంటాను. Whenever there is a decline in righteousness and an increase in unrighteousness, O Arjun, at that time I manifest myself on earth. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సత్పురుషులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించడానికి ప్రతి యుగంలో నేను అవతరిస్తాను. To protect the righteous, to annihilate the wicked, and to re-establish the principles of dharma, I appear on this earth age after age. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితా బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగత. నన్ను ఆశ్రయించిన చాలామంది జ్ఞానం అనే తపస్సు చేత పవిత్రులై నా స్వరూపాన్ని పొంది తరించారు. వారు రాగము, భయము, క్రోధము లేని వారై నేనే సర్వం అనుకొని నా దివ్య ప్రేమను పొందారు. Being free from attachment, fear and anger, becoming fully absorbed in me and taking refuge in me, many persons in the past became purified by knowledge of me and thus attained my divine love.
ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తదైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మాన్ మనుష్యా పార్థ సర్వశ. పార్థ, ఎవరు నన్ను ఎలా సేవిస్తే నేను వారికి ఆ విధంగా అనుగ్రహిస్తాను. తెలిసినా తెలియకపోయినా అందరూ నా మార్గాన్ని అనుసరిస్తారు. In whatever way people surrender unto me, I reciprocate accordingly. Everyone follows my path, knowingly or unknowingly, O son of Pritha. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. జనుల గుణ కర్మల ఆధారంగా నాలుగు రకాల వృత్తి ధర్మములు నాచే సృష్టించబడ్డాయి. ఈ వ్యవస్థకు నేనే సృష్టికర్త అయినా నన్ను అకర్తగా మరియు సనాతనునిగా తెలుసుకొనుము. The four categories of occupations were created by me according to people's qualities and activities. Although I am the creator of this system, know me to be the non-doer and eternal. కర్మణోహపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణ అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతి. కర్మ, వికర్మ మరియు అకర్మ, చేయవలసిన కర్మ, చేయకూడని కర్మ, కర్మరహిత స్థితి. నీవు ఈ మూడింటి యొక్క స్వభావాన్ని గురించి తప్పకుండా తెలుసుకోవాలి. వీటి గురించి ఉన్న యథార్థం నిగూఢమైనది మరియు అర్థం చేసుకోవడానికి క్లిష్టమైనది. You must understand the nature of all three recommended action, wrong action and inaction. The truth about these is profound and difficult to understand. యస్య సర్వే సమారంభా కామసంకల్పవర్జితా జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధా. ఎవరి సమస్త కర్మలు భౌతిక సుఖాల కోరికలకు అతీతంగా ఉంటాయో మరియు ఎవరి సమస్త కర్మలు జ్ఞానమనే అగ్నిలో దహింపబడ్డాయో అట్టివారు జ్ఞానోదయమైన మునులచే పండితులు అనబడతారు. The enlightened sages call those persons wise whose every action is free from the desire for material pleasures and who have burnt the reactions of work in the fire of divine knowledge.
బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అర్పణము బ్రహ్మము, హవిస్సు బ్రహ్మము, బ్రహ్మమనే అగ్నిలో బ్రహ్మరూపుడైన యజమాని చేసే హోమము కూడా బ్రహ్మమే. సర్వము బ్రహ్మమే అనే భావనతో హోమము చేయువాడు పొందే ఫలము కూడా బ్రహ్మమే. For those who are completely absorbed in God consciousness, the oblation is Brahman, the ladle with which it is offered is Brahman, the act of offering is Brahman, and the sacrificial fire is also Brahman. Such persons who view everything as God easily attain Him. సర్వానింద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జుహతి జ్ఞానదీపితే. కొందరు జ్ఞానంచే ప్రేరణ పొంది తమ ఇంద్రియ క్రియాకలాపాలన్నింటినీ మరియు తమ ప్రాణశక్తిని కూడా నిగ్రహించిన మనస్సు యొక్క అగ్నిలో సమర్పిస్తారు. Some, inspired by knowledge, offer the functions of all their senses and their life energy in the fire of the controlled mind. Shreyan ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఓ పార్థ, యాంత్రికముగా ద్రవ్యము చేసే యజ్ఞము కన్నా జ్ఞానంతో చేసే యజ్ఞము ఎంతో శ్రేష్టమైనది. ఏదేమైనా అన్ని యజ్ఞ కర్మలు జ్ఞానమునందే పరిసమాప్తమగును. In this world there is nothing as purifying as divine knowledge. One who has attained purity of mind through prolonged practice of yoga receives such knowledge within the heart in due course of time. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తస్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. ఈ లోకంలో దివ్య ఆధ్యాత్మిక జ్ఞానము కంటే పవిత్రమనొచ్చేది వేరే ఏమీ లేదు. చాలా కాలం యోగ సాధనలో అంతఃకరణ శుద్ధి సాధించిన తరువాత కాలక్రమంలో ఈ జ్ఞానం సాధకుని హృదయంలో పొందబడుతుంది. In this world there is nothing as purifying as divine knowledge. One who has attained purity of mind through prolonged practice of yoga receives such knowledge within the heart in due course of time.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానలబ్ధ్వా పరాం శాంతి మచిరేనాధిగచ్చతి. గాఢమైన శ్రద్ధ విశ్వాసాలు కలవారు మరియు మనో ఇంద్రియ నిగ్రహం కలవారు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతారు. ఇటువంటి శ్రేష్టమైన అలౌకిక జ్ఞానంతో వారు అతి త్వరగా శాశ్వతమైన పరమశాంతిని పొందుతారు. Those whose faith is deep and who have practiced controlling their mind and senses attain divine knowledge. Through such transcendental knowledge, they quickly attain everlasting supreme peace. అజ్ఞచ్చ శ్రద్ధధానచ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మన. జ్ఞానము విశ్వాసము రెండూ లేనివారు మరియు అనుమానం పడే స్వభావం కలవారు పతనమైపోతారు. విశ్వాసము లేక సందేహించే వారికి ఈ లోకంలో ఇక ఆ పరలోకంలో కూడా సుఖం ఉండదు. But persons who possess neither faith nor knowledge and who are of a doubting nature suffer a downfall. For the skeptical souls, there is no happiness either in this world or the next. ఇది భగవద్గీత 4వ అధ్యాయము సమాప్తము.